మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మన్నాను కురిపించినావు, బండ నుండి నిలిచినావు. మన్నాను కురిపించినావు, బండ నుండి నిలిచినావు. యెహోవా ఈరే చూచుకొనును, యెహోవా ఈరే చూచుకొనును, సర్వము సమకూర్చును. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. వ్యాధులను తొలగించినావు, మృతులను మరిలేపినావు. వ్యాధులను తొలగించినావు, మృతులను మరిలేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే, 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 ఆరాధన నీకే. ఒకసారి మన ఆత్మ ప్రాణ శరీరములను ఆయన వైపు మనం చూస్తూ ఈ రీతిగా ఆదరించడానికి, ఈ రీతిగా స్తుతించడానికి, దేవుని యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయన యొక్క గుణలక్షణాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుని స్తుతించడానికి, ఆరాధించడానికి ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు ప్రతినిత్యము వాక్యం అనే మన్నాతో ఆయన పోషిస్తూ మన యొక్క ఆత్మీయ దాహమును తీరుస్తూ ఆయన మనలను చూస్తూ యెహోవా ఈరేగా మన విశ్వాస జీవితములను స్వస్థపరుస్తూ, మన మనోనేత్రములను వెలిగింపజేస్తూ, కాపాడుతూ, రక్షిస్తూ నడిపిస్తున్నటువంటి దేవునికి ప్రభువా మీకు వందనాలని చెప్పి స్తుతులు చెల్లించుకుందాం. స్తుతికి కారణభూతుడగు మా గొప్ప రక్షక, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాము తండ్రి. ఆకాశ మహాకాశముల పట్టజాలనంత మా గొప్ప దేవ, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. నిత్యుడవు దేవుడవు నాయన, మార్పు చెందనటువంటి దేవుడవు నాయన, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నటువంటి మా దేవుడవు నాయన, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఆకాశము మీ యొక్క సింహాసనము, భూమి మీ యొక్క పాదపీఠం అయినది ప్రభా. మీ పాదముల చెంతకు ప్రభా, ఇదిగో ప్రభా, ఈ యొక్క సంఘముగా నాయన ప్రభా కూడినటువంటి మమ్ములను ప్రభా దృష్టిస్తున్నటువంటి దేవా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మమ్మలను మా కుటుంబాలను ప్రభా చూచుచున్న దేవుడవు నాయన, మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మమ్మల్ని ఆదరిస్తూ, బలపరుస్తూ, ప్రోత్సాహపరుస్తూ, నీ రెక్కల చాటున భద్రపరుస్తూ నాయన ప్రభా, అగ్నిస్తంభముగా మేఘస్తంభముగా నాయన ప్రభా మాతో ఉండి, మాలో ఉండి కాపాడుతూ, భద్రపరుస్తూ నడిపిస్తున్న దేవా, మీకు వందనాలు. ఈ రీతిగా సంరక్షిస్తూ మీరు మాకు అనుగ్రహిస్తున్నటువంటి ఈవులను బట్టి ప్రభా ఏమి రుణాన్ని తీర్చుకోగలము తండ్రి. విరిగి నలిగినటువంటి హృదయముతో ఈ మా స్తుతులు నజరేయుడైన యేసు నామమున సమర్పించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి.